మనిషి రోగానికి భయపడితే డాక్టర్ని నమ్ముకుంటాడు, పేదరికంలో ఉంటే ప్రభుత్వాన్ని నమ్ముకుంటాడు. మనిషి మనిషికి భయపడాల్సి వస్తేనే పోలీసును నమ్ముకుంటాడు. అటువంటి పోలీసు మనిషికి భయపడకూడదు. అవసరమైతే పోలీసు టోపీ పెట్టిన అల్లా కావాలి, బాణం పట్టిన రాముడు కావాలి. సెలువు రివాల్వర్ దగ్గర పెట్టుకుని కూడా పారిపోతున్నాడేంటా అని ఆలోచించరా? గుళ్ళో మిమ్మల్ని కొట్టాననుకో భక్తులకి ఇబ్బంది, రోడ్డు మీద కొట్టాననుకో స్కూల్కి వెళ్లే పిల్లలకి ఇబ్బంది, సెంటర్లో కొట్టాననుకో ట్రాఫిక్ ఇబ్బంది. అందుకే మిమ్మల్ని ఇక్కడికి తీసుకో. ఇంకా నీతో నాకు బేరాలు రాయబారాలు లేవు. యుద్ధమే. నీ పొగరేంటో నువ్వు చూపించావు, నా సత్తా ఏంటో నేను చూపిస్తాను, నా సత్తా ఏంటో నేను చూపిస్తాను, నా సత్తా ఏంటో నేను చూపిస్తాను. అరెస్ట్ అయిన ఎమ్మెల్యే ఏకాంబరాన్ని బేషరతుగా విడుదల చేయమని చేస్తున్న ఊరేగింపుకి మీరు పర్మిషన్ ఇచ్చారు. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఎంత వస్తుందో తెలుసా మీకు?
లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందని పర్మిషన్ ఇవ్వకుండా మానేస్తావా?
రేయ్, ఈ గుమ్మంలోకి రావాలన్నా ఈ గుమ్మం దాటి పోవాలన్నా మా అనుమతి కావాలరా?
అమ్మ కడుపులోనే ఉండి పద్మవ్యూహాన్ని ఎలా బద్దలు కొట్టాలో తెలుసుకున్న అభిమన్యుడికి అన్నను నేను. గుడి దగ్గర చెవులో పువ్వులు పెట్టుకుని చాలా మంది ఉంటారు, వాళ్ళకి చెప్పుగా.